Surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఇలా కొంచెం హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి అంటే హ్యాపీగా అంటే ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉన్నాం.
ఏ బా కష్టాలు అనేవి అందరికి వచ్చాయి బా, కష్టాలు ఉన్నాయని చెప్పి బాధపడకుండా అనేది పోయిందనమాట.
మామూలే.
ఎందుకంటే మేము మన హౌస్ కట్టేటప్పుడే చాలా పెద్ద పెద్ద బాధలు అయిపోయినాయి. ఇంకా మిగతా మాకు అవి దాని ముందర అవన్నీ చిన్న చిన్న బాధలు అనమాట. దాని గురించి పట్టించుకునేంత బాధపడేంత కూడా లేదు. నానా కొట్లాడకరే, కొంచెం వీడియో తినేది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా మనం వచ్చేసి ఏంటంటే మ్యాటర్లోకి ఏదైతే వెళ్దాం. చాలా మంది ఏంటంటే వీడియోస్ ఎందుకు తీయట్లేదు, 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి వీడియోస్ పెడుతున్నారని అడుగుతున్నారు అనమాట. సో పర్సనల్ కూడా అడుగుతున్నారు చాలా మంది, అంటే అభిమానం ఉన్న వాళ్ళ అక్క వాళ్ళు అనమాట. సో వాళ్ళకి ఏంటంటే నేను చెప్పే మా ప్రాబ్లం ఏందో చెప్పాలి కదా ఫ్రెండ్స్, ఆ ప్రాబ్లం అయితే మీతో చెప్పుకుంటున్నాను అనమాట. సో మా ఆయన సెల్ వచ్చేసి పగిలిపోయింది,
సో బైక్ మీద వస్తున్నాను ఫ్రెండ్స్, అది జోబులో పెట్టింది నేను, అది ఎలా జారిపోయిందో జారిపోయింది ఫ్రెండ్స్. అంతే, ఇంకా రోడ్డు మీద పడడం పడడం అంతా ఇంకా ఏం అనకూడదు, ఇంకా అలా అయిపోయింది.
స్క్రీన్ పోయింది మొత్తం.
ఇది కూడా మనకు మీకు గుర్తుంటే ఫ్రెండ్స్, ఎప్పుడంటే నేను అక్కడ
అక్కడ ఉన్నప్పుడు ఒక అక్క గిఫ్ట్ పంపించిందని చెప్పి డెలివరీ అప్పుడే.
అసమ్మ డెలివరీ ఎప్పుడా, అసమ్మ డెలివరీ టైంలో అనుకున్నా ఫ్రెండ్స్. దాదాపు 3 years 4 years నుంచి నేను అదే మొబైల్ వాడుతున్నా. అన్నిట్లో మనకు అన్నిట్లో దాంట్లోనే వాడుతున్నా.
ఇప్పుడు అసపాపకు వచ్చేసి 3 years అనమాట, 3 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాడు.
సో ఇదేంటంటే
ఏంటంటే దీనికి రాసి పగిలిపోవాలని రాసి పెట్టింది కాబట్టి ఇది పగిలిపోయింది.
చాలా జాగ్రత్తగా వాడుకుంటాను యాక్చువల్లీ ఫోను. కానీ ఏం చేద్దాం రండి, ఈ 3 yearsకి దీనికి అయిపోయింది, షట్ డౌన్ అయిపోయింది.
లేదు తయారు చేయించుకుంటే అవుతుందిలేండి,
యాడ దాన్ని స్క్రీన్ అదేంది,
చేపించుకోవాలి లెక్కల డబ్బులు చిన్న సంపాదించుకొని చేపించుకోవాలి అంటే పోగొట్టుకుంటారా ఏంది?
అది డిస్ప్లేనే 10,000 అంటేనే, దాని బదులు ఇంకొక 5,000 వేసుకుంటే కొత్త ఫోన్ వస్తుంది.
వస్తుంది కొత్త పని, దీన్ని ఎంత రేటు పెట్టుకొని పంపించిండ్రో మళ్ళీ నువ్వు దానికి తయారు చేయించుకోకుండా ఏదే లేదు ఫ్రెండ్స్.
ఆ యొక్క చాలా రేట్ అయిపోయింది.
కొత్త సెల్ అయితే కొనేదైతే లేదు. కష్టమైన భారమైన సంతోషమైన సుఖమైన దిమ్మది అయినా తయారు చేయించుకోవాలి. సో ఫ్రెండ్స్ మీరు ఇంకా వీడియోస్ ఎలా తీస్తున్నారని అనుకోవచ్చు. ఈ సెల్ ఏంటంటే మా మామది అనమాట, పడుతుంది కమ్ముకుంటారు అంట్లే పనికి మన కట్టలు చేస్తుండు.
నువ్వు బొమ్మ చూడిపో, ఇంట్లో పోయి బొమ్మ చూడిపో.
సో ఆ సెల్ వచ్చేసి మా మామది అనమాట, అంటే మా ఆయన వాళ్ళ నాన్నది. ఆయన ఏంటంటే ఎక్కడెక్కడో ఆయన వర్క్స్ ఆయనకు ఉంటాయి. ఎప్పుడైనా ఆయన ఖాళీగా ఇంటి దగ్గర ఉన్నాడు అనుకున్నప్పుడే వెళ్ళి సెల్లు తీసుకొచ్చి ఆల్రెడీ మా ఛానల్ని ఆయన సెల్లుకి లింక్ చేశాడు అనమాట.
మన మెయిల్ యాప్ ఓపెన్ చేసిన అనమాట, మన మెయిల్ మన వాట్సాప్.
మా అక్కడ ఓపెన్ చేసినాడు.
సో ఖాళీ దొరికినప్పుడు మాత్రం అలా అలా వాళ్ళు దాంట్లో ఎవరైనా మన వాళ్ళు ఫోన్ చేసినప్పుడు రిప్లైలు ఇచ్చుకోవడం ఇది చేసుకోవడం ఇచ్చేసి గబుక్కున ఆయనకి ఇచ్చేయాలన్నమాట. ఎందుకంటే ఆయనకు పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో అది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే
మళ్ళీ ఎంత పని ఉన్నా కూడా వీడియో అప్లోడ్ చేసుకోవడానికంటే ఖచ్చితంగా అయితే ఇస్తున్నాడు అనమాట. ఒక గంట సేపు ఇస్తాడు ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ వచ్చి సెల్లి అంటాడు.
చూడండి ఎన్ని రకాలుగా వెళ్ళిపోయిందో.
నేను కనుక్కునే ఫ్రెండ్స్, నంద్యాల అది కూడా షోరూమ్ ఏంటంటే ఆలగడ్డలేదు, నంద్యాల ఉంది షోరూమ్. దీన్ని తయారైన వాడు ఒకసారి 10,000 అట.
దీంట్లో సిమ్ లేదులేండి, దీనిలో సిమ్ వచ్చేసి ఆయన సెల్లులో వేసుకున్నాడు. ఎందుకంటే ఎవరేం చేసేది ఎవరేం పెట్టేది తెలియాలి కదా. సో అందుకోసమే మిమ్మల్ని మంచి మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, అందరూ అంటే అభిమానించే వాళ్ళ కాంటాక్ట్స్ కాబట్టి అవన్నీ మిస్ చేసుకోదలుచుకోలేదు.
సో అక్క వాళ్ళటి అందరిటి ఉన్నాయి, ఈశ్వర్ అన్నటి అన్నీ ఉన్నాయి కాబట్టి
ఏంటంటే అందుకోసమే ఈయన సిమ్ తీసుకెళ్ళి దాంట్లో వేసాడు అనమాట మా మామ సెల్లో. ప్రస్తుతానికి ఇది మా మామ సెల్లే. ఇంకా టైం దొరికినప్పుడు తీసుకొని
ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళి తీసుకొని వచ్చేసిన, ఎందుకంటే 2 రోజులు వీడియో పెట్టక సో బాగోదు కదా, మళ్ళీ లేట్ అయిపోద్ది, డబ్బులు రాకపోతే ఇంక ఎన్నో సమస్యలు. సో అది ఫ్రెండ్స్, యాక్చువల్లీ నిన్న
అవసరమైనప్పుడల్లా అయితే సెల్ అయితే మాకు ఇస్తాడనమాట. ఏంటంటే నాకైతే
అదేంటంటే ఫ్రెండ్స్, మన ఊర్లో ఉన్నంత వరకు గబుక్కిన వెళ్ళి తెచ్చుకోవడం, తర్వాత ఆయన బయటికి వెళ్తున్నాడంటే ఇచ్చేసి పంపించడం.
గంట 2 గంటలు కానీ పెట్టుకోవడం, ఇచ్చి పంపించడం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నిన్ననో మొన్ననో తీసిన వీడియో కొంచెం అయితే ఉంది, అది కూడా ఇప్పుడు యాడ్ చేస్తాడు, యాడ్ చేస్తాడు అనమాట. అది కూడా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో వరకు
లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ రీచ్కి వెళ్తుంది.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు
రౌడీ దాని రౌడీ అని ఏం నన్ను కొడతావు, ఏం ఇది అన్యాయమే.
అసమ్మ చూసి చూసారా దాముగానే ఎత్తయింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రౌడీది అమ్మను కొడుతుంది, నన్ను కొడుతుంది.
దాము ఇట్రా నాన్న, ఇట్రా.
ఏం పిచ్చిలేసింది, ఏమి
ఇప్పుడు దాముగానే అసమ్మ నిలబెడదాం. ఎవరైతుంటారో దాము ఇట్రా, ఇట్రా, ఇట్రా.
ఏం పిచ్చిలేసింది
పెరిగినాడులేండి. ఇట్రా అసమ్మ నిలబడు. వా
చూడండి చూడండి, వాని మీద గుద్దమ్మ కట్టది. ఎబ్బా నాలో నవ్వు.
వా అబ్బాయి, నేను నవ్వే, అది ఇందాక నువ్వే అట్లా నవ్వింది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
బా
అబ్బా అబ్బా, వాడు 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 ఏం చేచ్చే ఈ మధ్య చేయాలంటారు ఫ్రెండ్స్, వాడు ఏం చేచ్చే అది చేయాలంటది. దా ఇది
ఈరోజు నీ వ్యాపారం ఇది.
అది నేను వ్యాపారం.
మనుషులు ఉంటే మనుషులతో ఉండని కొట్లాడుతుంటావు ఈడ. నీకు వ్యాపారం చేసేది రాదు, నన్ను చేయనీయవు.
పా నాయనా
కాయలు నుంచి ఎత్తేద్దాం అనుకుంటున్నా, ఎత్తేసి ఆడ వెంకటేశ్వర స్వామి కాడ వేద్దాం అనుకుంటున్నా.
పా ఎత్తు.
ఫ్రెండ్స్ ఇవన్నీ తీసేసి ఆడ మా అత్త వాళ్ళు ఉంటారు కదా, మా అత్త వాళ్ళు కొంచెం కింద ఆడ మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు కింద వేద్దామని ఆలోచిస్తున్నా.
అయినా ఒక్క అంగడి ఉంటే బాగా జరుగుతుంది, రెండు అంగళ్ళు ఉంటే ఏడా జరగవు.
అని ఇప్పుడు మనం మానుకోవాలంటావా?
ఎవరు ముందు పెట్టినారు, ఎవరు తర్వాత పెట్టినారు వాళ్ళకే తెలుసాల.
అదే ఫ్రెండ్స్, ఈ కాయలన్నీ షిఫ్ట్ చేసి ఆడ పెడదాం అనుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి కాడ ఏంటంటే ఆడ ట్యాంక్ ఉంది, దేవుని గుడి ఉంది, ఏంటంటే బాగుంటది. ఎవరన్నా తిన్న వాళ్ళు కూడా చేతులు కూడా బాగా కడుక్కుంటారు అన్నీ.
ఆడ ఎట్ట నాకు ఎవరన్నా బైక్ ఎక్కున్నప్పుడు కూడా చక్కగా నడుచుకుంటూ ఆడికి రావచ్చు అని ఆలోచిస్తా ఉండా.
అర్ధరాత్రులు వచ్చి చెక్ చేయొచ్చు. గురికేవాని మాదిరి చూడు, మెల్ల ఒక పీక్ వేసుకొని చేతిలో కట్టడుకొని ఊపుకుంటా.
ఈడ ఏంటంటే మేము ఫస్ట్ ఈడ పోసినామా, మేము పోసిన తర్వాత వాళ్ళు మా అత్త వాళ్ళ ఆడ దగ్గర పోసుకున్నారు, సరిగా వ్యాపారం జరగడం లేదు. అందుకే మేము వాళ్ళకు దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాం. ఆట ఊరు బయట వేసుకుంటే ఊర్లో వాళ్ళు వచ్చి కొనుక్కోమాత్రని ఆలోచించాం. లేకుంటే నరసాపురంలో పోసుకున్నాం పా.
ఇదే మళ్ళీ నాకు ఇచ్చినావు.
నరసాపురంలో వద్దాం పా.
మో అస్సు ఇటు రా, మా పక్కరా.
సెంటర్.
లావకాయలు ఉన్నాయి చూడు, ఒకవేళ అయిపోతే తీసుకొచ్చి పెట్టుకో, లావకాయలు అమ్ముడు పోతాయి. అందరూ అయిపోయి రే లేరా జరుగు ఎమ్ముండు. అయితే మొత్తానికి అయితే ఎత్తుతున్నా ఉంటావు, దూరంగా వెళ్ళిపోతావు.
తీసేద్దాం అనుకుంటున్నాం, బండలు గిండలు అన్నీ తీసేసి ఆట దూరంగా వేసుకుందాం అనుకుంటున్నాం. వాళ్ళకి తగ్గు పక్కన వేసుకోవాలనుకుంటున్నాం గుడికాడ.
మోసుకొని పోతావా?
ఆటో పిలుచుకుని ఆటో చేసుకుని పోతా.
ఆటో పిలిచి
లేకపోతే ట్రాక్టర్ పిలిచి ట్రాక్టర్.
లేకపోతే ట్రాక్టర్ పిలిచి ట్రాక్టర్ వేసుకున్నప్పుడు పగిలిపోతే కాయలు.
ఏంటి పగిలిపోతాయి? నువ్వు వేసుకొచ్చి దించినప్పుడు పగలలేదే.
ఆమె చూడు తేనె కోసం అగసాట్లు.
చేతులు కడుక్కోవాలి. అదే ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్ కొన్ని రోజుల నుంచి, కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది కదా అని. సో ఫస్ట్ పెట్టింది మనమే ఈడ, కానీ ఏంటంటే తర్వాత వాళ్ళు పోసుకున్నారు. ఈ అహోబిలం రోడ్డుకి ఏంటంటే ఒక్కరికే బాగా జరుగుతుంది, ఇద్దరికి జరగదు.
కరెక్ట్గా అక్కడ ఒక 50 మీటర్లు ఉంటుంది అంతే. ఇక్కడ బ్రేక్ కొడితే ఎట్ట ఎట్ట చెప్పు, నీ బాగా చెప్పు ఒకసారి.
ఈడ కాయలు చూస్తారు ఫ్రెండ్స్, ఈడ కాయలు చూసి ఈడ తొక్కుతారా, ఆ కారు పోయి వాళ్ళ కాడ ఆగుద్ది. వాళ్ళు బాగా తెలివి చేసుకున్నారు, మాకు ఎంత వేసుకుంటే వ్యాపారం బాగా జరిగిద్ది.
అందుకోసం ఫ్రెండ్స్ ఇంక ఇదే లాస్ట్, ఇంకా దీంతో ఆపేద్దాం అనుకుంటున్నాం.
ఇంకా అమ్ముకోదలుచుకోలేదు, మానుకుందాం అనుకుంటున్నాం.
ఎందుకంటే చాలా కష్టంగా పోతున్నాయి, చాలా వరకు డ్యామేజ్ వస్తున్నాయి అనమాట. కనీసం ఒకరుంటే వాళ్ళైనా బాగా అమ్ముకుంటారు కదా. నందు కాయలు ఎందుకు కలిపెడుతున్నావు? ఎవరైనా ఒకరైతే బాగా అమ్ముకోవచ్చు.
లేకుంటే మనం తీసి ఓడి సాయిబాబా గుడి కాడ వేసుకోవాలి.
ఆడ ఎలుగుబంట్లు వచ్చాయి మచ్చుగా.
ఎలుగుబంటి ఇంటికి వచ్చాయి ఆడ
పోయినసారి మేము ఉండలే అనుకుంటున్నా, ఆడ
ఎన్నిసార్లు వచ్చింది నీ కాడికి?
వచ్చి రేగిపళ్ళు తింటానే అది గరకర కరకరకర అని.
ఏడా
ఆడ సార్ ఆ పక్క దాటినాక రెండు సమాధులు ఉన్నాయి చూడు, ఆడ రేసేట్లేదు, ఆడికి వచ్చి తింటుంది.
అంటే కళ్ళింద్ర కళ్ళ కాడికి రాలేదు.
కలింగరకాయల కంటే కూడా దానికి రేగిపళ్ళు అంటే ఎక్కువ ఇష్టం.
అబ్బో దాని టేస్ట్ కూడా నీకు తెలుసు.
మళ్ళీ నీ టేస్ట్ ఎట్లా తెలుసు, దాని టేస్ట్ కూడా అట్నే తెలుసు.
నేనంటే కట్టుకున్న పిల్లాన్ని లేడుండగాని అదంటే అడవిలో ఉండే దాని టేస్ట్ నీకెట్ట తెలుసు?
మీరు అందరూ ఒకటే కదా.
అట్టనే కానీలే తెలియదేమో.
మో కింద పడుతుంది, కింద పడుతుంది.
ఎట్టనే చూడు మళ్ళా తీసేద్దాం నుంచి.
రేపు శనివారం ఉంచుదాంలే.
తీసేసి బాగా అక్కడ నీడన మర్రి చెట్టు కింద పెట్టుకున్నాం అనుకో, బాగా చల్లగా.
మర్రి చెట్టు కింద మంచి చెట్టు అని మర్రి చెట్టు.
ఏమైంది మర్రి చెట్టుకి ఏమైంది?
ఆ.
నీడ ఉంటుంది చల్లగా, కాయలు కూడా దెబ్బతినవు.
నందుగా ఏం చేస్తున్నావు నందు?
ఇవన్నీ తీసుకుపోయి అన్ని ఆడ వేసుకున్నాం అనుకో,
ఉమ్.
పోయేటప్పుడు అటు చూసుకుంటూ పోతారు. వచ్చేటప్పుడు ఆ కింద ఆడుండే మరి కింద అని ఆడాగుతారు వచ్చి. వీళ్ళు అట్లా ఇప్పుడు మనం అట్లనే చేస్తుండే వీళ్ళు అంతే ఇంకా.
అంతేనా?
అంతే. వీడేం తీసుకుంటావు, బాగుండే కానీ ముందర నచ్చరు.
సరే మంచిది, తెలివి ఎక్కువైపోతుంది.
ఏం చేయాలో చూడు ఫ్రెండ్స్, రెండు అంగలు పెట్టుకున్నారు. మాకు కనీసం తెచ్చిన కాంచి లోడ్ అసలు పోవడం లే. ఆమె కాయలేమో అన్నీ అమ్ముడు పోయినాయి, మా కాయలేమో అట్లనే.
మామూలే.
ఎందుకంటే రెండు దగ్గర దగ్గర పక్క పక్కనే ఉన్నాయి. అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది మనమే, ఫస్ట్ స్టార్ట్ చేసింది మనమే, మనం చూసి వాళ్ళు స్టార్ట్ చేసినారు,
మనం రెండు లోడ్లు అమ్మినాక వాళ్ళు వచ్చినారు.
వాళ్ళు స్టార్ట్ చేసినారు.
రారా రారా పోందారు ఇంటికి, బడి కొద్దురా, ఇంటికి పోయి పనులు చేద్దాం. గడ్డి వేయాలరా, బరగొడ్లకు నీళ్ళు తాపాలరా.
పాతింది మా అమ్మ. అందుకే మా అమ్మని కొనుక్కోమన్నా ఫ్రెండ్స్, ఒక లోడు కొనుక్కొని ఆడ పెట్టుకోమని చెప్పి.
కొనుక్కోనకూడదు.
ఇక్కడ దొక్కితే ఆడ ఆగుతుంది సార్.
హేయ్ సర్లే మళ్ళీ పోయొచ్చాం.